అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జయ గురుదేవ్, జయ గురుదేవ్, జయ గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనము ఉజ్జయిన్లో విక్రాంత్ భైరవ్ శ్మశానంలో ఉన్నాం. మనం విక్రాంత్ భైరవ్ శ్మశానం ఇగో ఇక్కడ వెనకాల ఉన్నాయి చూడండి, చిత్తులు కాల్చేటివి. ఇక్కడ ఈ విక్రాంత్ భైరవ్ శ్మశానం దగ్గర ఉన్న ఈ మందిరాన్ని, ఇవన్నీ కూడా శివాలయము, భైరవాలయం ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను. చాలా బాగుంటుంది చూడండి. మీరు కూడా ఎప్పుడన్నా వచ్చినప్పుడు కూడా దర్శనం చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేయండి. మంచి ఫ్రీక్వెన్సీ ఉంటుంది అనమాట. ఇక్కడ ఏడు శ్మశానాల్లో ఇదొకటి, చాలా శక్తివంతమైన శ్మశానం అనమాట ఇది. మీరు ఒకవేళ రావాలి దర్శనం చేసుకోవాలంటే ఎప్పుడన్నా రావచ్చు. ఇరవై నాలుగు గంటల్లో వస్తుంటారు మిత్రులారు ఇక్కడికి. ఇరవై నాలుగు గంటల్లో వస్తుంటారు, చేసుకుంటారు, పోతుంటారు. మీరు కూడా దర్శనం చేసుకోవాలని చెప్పేసి అని ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాను నేను.
మందిరానికి ముందు ఈ చిత్తిని కాల్చేది ఏర్పాటు చేశారు. మనం రావడానికి ముందు చితి కాలిందనమాట. చితి కాలుతుంటేనే నేను వచ్చినాను. ఇక్కడ ఇది ఉదయం ఉదయము మీకు నేను చూపిస్తున్నాను అనమాట. తర్వాత కింద ఈడ సిప్రా నది పక్కపోటి శివలింగాలు ఉన్నాయి. ఈ శివలింగాలకు పక్కన ఉన్నది ఇది సిప్రా నది. సిప్రా నదికి పక్కన శివలింగాల ప్రతిష్టలు ఉన్నాయన్నమాట. ఇవంతా కూడా భైరవమూర్తి ముందల. తర్వాత నా ఆసనం చూపిస్తాను. నేను సాధన చేసుకోవడానికి ఇది ఒక సిద్ధ సమాధి, ఎవరో సాధు పురుషుల సమాధి ఇది. మా గురువులు దీనిపైనే కూర్చొని సమా సాధన చేసుకో అని చెప్పేసి అని అనుమతి ఇచ్చారు. నేను దీనిపైనే కూర్చొని సాధన చేస్తున్నాను అనమాట. బాగుంది ఫ్రీక్వెన్సీ. ఇది మందిరానికి ముందే ఉంటుంది అనమాట, మందిరం పక్కనే ఉంటుంది. ఇప్పుడు అది పక్కన కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా శ్రీ విక్రాంత్ భైరవ్ మహారాజ్ అని చెప్పేసి అని, విక్రాంత్ భైరవ్ సర్కార్ అని చెప్పేసి అని అంటుంటారు. ఇక్కడ ఎప్పుడు ఏదో ఒకటి కాలుతూనే ఉంది హోమకుండము. మనం లోపలికి వెళ్ళి విక్రాంత్ భైరవ్ స్వామిని మనం దర్శనం చేసుకుందాం. శ్రీ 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 విక్రాంత భైరవ మహారాజ్ ఉజ్జయిని విక్రాంత్ భైరవ శ్మశానంలో ఉంటుంది ఇది. ఎంత బాగుంది చూడండి, అలంకారం కావచ్చు, సింధూరం పెట్టి. ఇంతకుముందు సింధూరం లేకుండానంట మా గురువు గారు చెప్పారు. ఇప్పుడు సింధూరం అలంకారం చేస్తున్నారు. అలంకారం అయితే బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఇక్కడ మహావతార్ బాబాజీది కూడా ఫోటో ఉంది. ఇక్కడ ఎవరు పెట్టుకున్నారో తెలియదు కానీ ఉంది. ఇదేమో విక్రాంత భైరవ స్వామి పక్కన శివాలయం. శివాలయం లోపల కూడా ఈ శివాలయము, శివాలయం పక్కన కూడా మనకు దక్షిణ దేశానికి సంబంధించిన విధానంతో ఉందన్నమాట ప్రతిష్ట. అలంకారాలు అవన్నీ కూడా మీకు నేను చూపిస్తాను ఇప్పుడు. ఇది లోపల ఇప్పుడు శివలింగం చూసిరు కదా, శివలింగం తర్వాత ఇక్కడ నార్త్లో లోపల గణపతి వారు, అమ్మ, తర్వాత షణ్ముఖ స్వామి కూడా కనిపిస్తారు లోపట. మేము ముగ్గురిని కూడా లోపట దర్శనం చేసుకోవచ్చు మనం.
ఇప్పుడు గుడి బయట కూడా మనకు చాలా వరకు ఉన్నాయన్నమాట. ఇంకో ఇక్కడ ఇదే నేను అన్న మీతోటి, ఇంకో ఇవి ఇవన్నీ కూడా మన దక్షిణ దేశానికి సంబంధించిన దాంట్లో కనిపించింది నాకు. మూర్తులు ప్రధానంగా ఇక్కడ చెప్పుకోవాల్సినవి ఏంటి అంటే, ఇంగో ఇక్కడ ఎంతో శిల్పకళతోటి మూర్తులు ఉన్నాయి ఇక్కడ. ఇగో నంది ఇక్కడ, ఈ తర్వాత ఇంకో స్వామివారు చెన్నకేశ్వర స్వామిలాగా, వెంకటేశ్వర స్వామిలాగా, ఇంగో ఇవన్నీ కూడా శిలాతోరణాలు, ఇవన్నీ కూడా మన సైడ్ ఎక్కువ కనిపిస్తాయి. ఇవన్నీ కూడా విష్ణుమూర్తికి సంబంధించినవి ఉన్నాయి. గ్రిల్స్ వేశారు. హనుమంతుల వారిది కూడా లోపట కనిపించింది. ఆ కొంచెం శిథిలావా శిథిలావస్థలు ఉన్నందుకు నేను సరిగ్గా చూపించలేకపోయినాను. ఇది బయట నుంచి ఓవర్ వ్యూ చూపిస్తున్నాను చూడండి. శ్రీ శ్రీ విక్రాంత భైరవ స్వామి మందిరము, శివాలయము రెండు కూడా. ఇది గాలిగోపురం చూడండి, పురాతనమైన కట్టడం కనుక ఎలా ఉందో. గాలిగోపురం పైన కూడా అది లోపల కూడా గుడి ఉంది, అది మీకు నేను చూపిస్తాను. అది కూడా ఇంకో ఇట్లా ఖరాబ్ ఉన్నందుకు నేను దగ్గర నుంచి తీయనికే మనసు రాలేదు నాకు. ఏదో పాడు చేస్తారు, ఎవరు పాడు చేశారో. ఇంకా కింద నాలుగు శివలింగాలు ఉన్నాయి ఇక్కడ, ఇక్కడ కుడి పక్కకి నాలుగు శివలింగాల పక్కన మళ్ళీ ఇక్కడ ఈయనది కూడా సమాధి ఉంది అనమాట ఇక్కడ పైన. అది కూడా మీకు నేను చూపిస్తాను. ఇక్కడనే ఈయన సాధన చేసి సిద్ధి పొందినారు అనుకుంటాను. ఈయన సమాధి ఉంది. ఇది చూడండి, ఇది నైట్ లా కనిపిస్తుంది మిత్రులారా. శ్రీ శ్రీ విక్రాంత భైరవ మందిర్ అని చెప్పేసి అని భలే ఉంటది. ఇది నా ఆసనం, నా నేను సాధన అక్కడనే చేసుకుంటున్నాను. సిప్రా నది ఇప్పుడైతే బాగలేదు. ఇది మనం లోపలికి రావడానికి ప్లేస్, మనం ఎట్లా మనం లోపలిలో రావడానికి ఇది వే అన్నమాట. ఈ వే తర్వాత ఇక్కడ క్రియ జరిగింది నైట్. క్రియ చేసేసి ఇవన్నీ కూడా చేసిండు ఆయన, ఒక ఆయననే చేసిండు, చితిపా దగ్గర చేసిండు అనమాట క్రియ. పూర్వము మృగాల కోసం బాధకు వాటి నుంచి రక్షించుకోవడానికి ఇట్లా గాలిగోపురాలలో కూడా మందిరాలు ఉండేవి మిత్రులారా. గాలిగోపురం మందిరాల్లోనే ఉండేవాళ్ళు మన వాళ్ళు. ఇక్కడ సాధకులు కానీ యాత్రికులు కానీ వచ్చినప్పుడు ఈ గాలిగోపురం లోపట శివలింగం పెట్టారు చూడండి. ఈ గాలిగోపురం పైన ఉండేస్తే పైకి ఉంటాం కదా, ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. సిప్రా నది అయితే నేను ఇంత ముందుకు నేను వచ్చినప్పుడు వర్షాకాలం కొంచెం అటు ఇటు ఉన్నప్పుడు వచ్చినా నాకు కనిపించలేదు, కానీ ఇప్పుడు ఎంత పాడైపోయింది. పాపం అంతా మాత్రం మనసులేదే మిత్రులారా. ఎంత చరిత్ర, ఎంత పురాతనమైన సిప్రా నది, ఎంత అంటే అంత మంచి చరిత్ర గల సిప్రా నది ఇట్లా చేశారు చూడండి. ఇది ఓవర్ వ్యూ పైనుంచి చూపిస్తున్నాను మీకు. ఇది విక్రాంత భైరవ మందిరము, ఇదేమో శివలింగము, శివాలయము మందిరము. శివాలయ మందిరానికి ఇవంతా కూడా ఓవర్ వ్యూ మనం పైనుంచి చూడవచ్చు అనమాట. పైనుంచి ఓవర్ వ్యూ చూడడానికి మనకు అవకాశం ఉంది, అందుకోసం చెప్పేసి అని చూపిస్తా ఉన్నాను నేను. తర్వాత ఇక్కడ ఒక మండపం ఉంది. మండపానికి మన పిల్లర్లకి ఇట్లా మన అష్టనాగులు ఉంటాయి కదా ప్రధానమైనవి, కాలసర్ప దోషానికి సంబంధించిన నాగులవి అందరి కూడా రాసిరు వాళ్ళు, పేర్లతో సహా రాసేసి సర్పాలు వేసి పెట్టిండు అనమాట. ఇక్కడ అది కూడా ఉంది, మన కుండం యోనిలాగా ఉంది చూడండి కుండము. ఇక్కడ లోకల్ వాళ్ళది ఇది. ఇది దాటిన తర్వాత శాంతిమాత మందిరానికి వెళ్తుంటే ఎడమ పక్క కనిపిస్తుంది. ఇది శివయ్యది ప్రతిష్ఠించారు అనమాట. ఎవరిదో సమాధి మందిరం కావచ్చు, సిద్ధులది. ఇక్కడ సాధన చేసి ఇక్కడనే సిద్ధి పొందిన వాళ్ళది. ఇప్పుడు ఎంట్రన్స్ నుంచి చూపిస్తాను చూడండి. ఇది కపాల భైరవ పక్క పోటు వెళ్ళిపోవడానికి ఎంట్రన్స్ ఉంది శాంతిమాత దగ్గరికి డైరెక్ట్ గా ఇలా వెళ్ళిపోవచ్చు. జై శాంతిమాత మందిర్ అని చెప్పేసి అనేది చూడండి. శాంతిమాత మందిరం పొద్దు పొద్దు ఇలా మీకు నేను చూపిస్తున్న ఉదయము. మధ్యాహ్నం అయితే బాగా ఫ్లోంటింగ్ ఉంటది, చాలా మంది యాత్రికులు వస్తారు. ఇక్కడ శాంతిమాత మందిరానికి పక్కన భైరవ స్వామిది ప్రతిష్ట ఉంది. భైరవ స్వామి ప్రతిష్ట తర్వాత వచ్చేసి అమ్మవారిది వాహనము. ఇక్కడైతే ఎప్పుడు ఏదో ఒకటి హోమం ప్రతిరోజు మినిమం గ్యారంటీ చేస్తూనే ఉంటారు అనమాట. వైదికులు వచ్చేసి చేయిస్తూ ఉంటారు అనమాట భక్తుల కోసము. అమ్మవారికి నిన్న అలంకరించినవి, అభిషేకం చేసినవి, అర్చన చేసినవి అవన్నీ కూడా తీసివేస్తుంటారు కదా. ఉదయం ఉదయం మాలిన్యం తీసే టైంకు వెళ్ళినాం మనము. అక్కడ ఇక్కడ ఉన్న అర్చక స్వాములు మాలిన్యం తీసేసి అమ్మవారిని శుద్ధి చేస్తున్నారు అనమాట. అమ్మవారిది ఎంత బాగుంది చూడండి, చిన్నగా ఉన్న ప్రశాఖ అంతగా ఉంది. నాకైతే ఇక్కడ వచ్చిన తర్వాత కూర్చున్న తర్వాత లేవాలని మనసు రాలే మిత్రులారా, అంత కట్టిపడేసింది అమ్మవారి దగ్గర ఉన్న వాతావరణం. శాంతంగా అమ్మవారి పాదాల కింద అయ్య అయినా తర్వాత తీసిండు పాదాలు కూడా చూయించిండు, కానీ నేను అప్పటికే వీడియో తీసేసాను కనుక నేను ఇంకా పాదాలు చూపించలేకపోయినా. అమ్మవారి పాదాలు ఉన్నాయి, పసుపుతోటి అమ్మవారి పాదాలకు, కుంకుమతోటేమో అమ్మవారికి అర్చన చేయించే వాళ్ళు ఉన్నారు. ఆ వాళ్ళంతా ఉదయం ఉదయం ఇంకా చూడండి వాళ్ళ కష్టం అంతా కూడా. మనం పూజలు చేసి వెళ్ళిపోతుంటాము, అర్చక స్వాములు ఎంత పని చేయాల్సి ఉంటుంది. అమ్మవారు మేకపోతు మీద ఉంది, భలే శాంతంగా ఉంది. ఇప్పుడు ఎంట్రన్స్ లో ఉన్న కపాల భైరవ స్వామి మందిరం చూపిద్దాం అనమాట. నేను ఉదయం ఇక్కడనే సాధన కూర్చుంటాను, ఇక్కడే ఛార్జింగ్ పెట్టుకుంటూ ఉంటాను. కపాల భైరవ స్వామి ఎంత బాగుంది ఫ్రీక్వెన్సీ అంటే మామూలుగా లేదు. ఇదంతా ప్రతి దానికి చరిత్ర ఉంది మిత్రులారా. మీకు నేను మూర్తులు మాత్రమే చూపిస్తున్నాను, చరిత్ర నాకు తెలియక. ఇదంతా కూడా ఎంట్రన్స్ లో ఉంది చూడండి, పూర్తి ఎంట్రన్స్ ఇది. మీకు నేను ఫస్ట్ చెప్పినా కదా, ఈ స్వామీజీ ఇక్కడనే ఉండి ఇక్కడనే సిద్ధి పొందిండని. ఆయనకు సంబంధించిన సమాధి మందిరం ఇది. పైన శ్రీచక్రం ఉంది చూడండి. మరి మహానుభావులు ఎప్పటి వరకు ఇక్కడ సాధన చేసేసి రీసెంట్గా సిద్ధి పొందిరో తెలియదు. కొత్తగా ఉంది. అదేంది సమాధి మందిరం కావచ్చు, ఇదంతా అలంకరణ కావచ్చు, ఇదంతా కూడా కొత్తగా అనిపించింది నాకు. ఇది చూడండి, రీసెంట్గా అనిపిస్తలేదు కదా మీకు కూడా. ఇదంతా కూడా ఎంట్రన్స్ లోనే ఉంటాయి ఇవన్నీ కూడా. ఇంకా ముందుకి ఎంట్రన్స్ లోకి వెళ్ళిపోదాం మనం.
ఇది చూడండి, ఇప్పుడు ఇంకా ఈ నుంచి చూపిస్తే అవన్నీ కూడా కనిపిస్తాయి అన్నమాట. ఇది ఎంట్రన్స్. ఈ పక్కనే ఒకటి మందిరం ఉందన్నమాట. ఇక్కడ కూడా ఇంకా ఏవో ఒకటి పూజలు చేపిస్తూ ఉంటారు అన్నమాట. భక్తుల కోసం పూజలు చేపిస్తూ ఉంటారు లోకల్ వాళ్ళు వచ్చేసి. లోపల మూర్తి ఉందేమో అనుకున్నాను నిన్న, ఇప్పుడు ఏం చూస్తే లేదు. ఇవ ఎంట్రన్స్ వస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇక్కడ కుడి పక్కనేమో కపాల భైరవ స్వామి, ఎడమ పక్కనేమో చిత్తులు కార్చడానికి ఒక మూడు ఉంటాయి. ఇది ఎడమ పక్క కనిపిస్తున్నది, అదే చూపిస్తాను చూడండి. ఇదంతా కూడా మూడు చితులు కాల్చేటివి ఇవన్నీ కూడా. ఇంకా ఎంట్రన్స్ వెనకాలకి వెళ్తే స్టార్టింగ్లా ఈ నాథ్ పరంపరకు సంబంధించిన మహేన్ నాథ్ అని చెప్పేసి అని ఈయన సమాధి మందిరం ఉన్నట్టుంది. ఇది సమాధి మందిరం. ఇదంతా పూర్తి ఎంట్రన్స్ అనమాట. ఇప్పుడు ఇంకా ఇది పూర్తి ఎంట్రన్స్ రోడ్డు మీదకి వస్తున్నాం మనం. పూర్తి రోడ్డు మీదకి వచ్చి చూపిస్తున్నాను మీకు. ఈ రోడ్డు నుంచి అక్కడ ఉంది కదా, అక్కడనేమో కాలభైరవ స్వామి మనకు మందు దాపుతుంటాడు చూడండి, వీడియోలో చూపిస్తుంటాం మనం ఉజ్జయిని కాలభైరవ స్వామి అని. అదేమో ఇక్కడ కుడి పక్క అవుతుంది, ఎడమ పక్కనేమో.
ఇంకా విషయాలు ఏమైనా తెలియజేసే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. ఉజ్జయినికి అయితే వచ్చి దర్శనం చేసుకోవడానికి చాలా బాగుంటుంది. నేనైతే తిరగలేదు, ఎక్కడ తిరగలేదు నేను. మా పెద్ద ఆయన కొన్ని ఆయన సాధన స్థలాలు దగ్గరికి పోయిరా అంటే పోయొచ్చాను అంతే. ఇప్పుడైతే నేను ఇక్కడే కూర్చున్నాను. నేను మీ sadhak Mahesh, Tantrika Patasala, నర్మదేహార్. ఓం నమ శివాయ. నా గురోరధికం, నా గురోరధికం, నా గురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.